భువనేశ్వర్లో ఉన్న పుష్పలత అనే ఆమెకు చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో తండ్రే అన్ని అయి పెంచాడు. ఈమెకు 16 ఏళ్లు వచ్చాక 20 ఏళ్ల వ్యక్తితో పెళ్లి చేశాడు. అతను బాగా సంతృప్తి పరచేవాడు. అయితే ఈమెకు ఎంత చేసిన సరిపోక రకరకాల పద్ధతులతో అడిగేది. అన్ని విధాల తృప్తి పరచిన కలసి ఉన్నప్పుడు ఆమె చేసే విశృంఖలత్వాన్ని అతను తట్టుకోలేకపోయాడు. ఈ పుష్పలత అనే ఆమె ఉండేది మురికి వాడ అయిన అత్యంత అందగత్తె, చూపులతో కవ్వించే సత్తా, ఎంత గొప్ప మొగాడినైనా పడగొట్టే సత్తా కలిగినది. ఈమె అందానికి నచ్చి ఈమెను పెళ్లి చేసుకున్న ఆమెను ఎంతో బాగా సుఖ పెట్టిన ఆమెకు ఇంకా ఏదో కావాలి. ఇక ఈమెను తట్టుకోలేక వాడు ఎటో వెళ్లిపోయాడు. ఈమె తండ్రి అత్తింటి వాళ్లను సంప్రదిస్తే నీ కూతురుకి మద పిచ్చి ఎక్కువ, తగ్గించుకుని పద్ధతిగా ఉంటే వస్తాడు అని చెప్పగా కూతురికి మంచి మాటలు చెప్పాడు. తీరు మార్చుకోమని హిత బోధ చేశాడు. మొగుడు లేక కోర్కెలతో ఇంకా రగిలిపోతూ దగ్గరే ఉన్న అందగాడు సంజయ్ను చూపులతో పడగొట్టింది. అతనితో పెళ్లి లేకుండా రోజుకి 4 సార్లు సుఖాన్ని అనుభవిస్తూ ఉండేది. ఇలా ఉండగా అతను ఏదో పని మీద ఊరు వెళ్లడంతో ఒక పూటకే తట్టుకోలేక దగ్గరలో ఉన్న రౌతల అనే వ్యక్తిని నచ్చి వాడిని తనకు పెళ్లి కాలేదు అని అబద్ధం చెప్పి చేసుకుంది. వాడు రాత్రికి తాగి వచ్చి ఉడత ఊపులు ఊపేసరికి ఈమెకు చీ అనిపించి ఇంటికి వచ్చేసింది. సంజయ్ అప్పటికి ఇంట్లో ఉండి ఈమె కొత్త చీరలు నగలు చూసి ఈమె బుద్ధి తెలిసి ఎవరితో వేయించుకున్నావ్ అని మాటామాటా పెరిగి గొడవ పెద్దదై ఆమెను నేలకేసి కొట్టడంతో అక్కడే సచ్చింది. ఏం చెయ్యాలో పాలుపోక స్నేహితుడిని పిలిచి జరిగింది చెప్పి ఆమె తలను మొండెం నుండి వేరు చేసి అడవుల్లో ఆరేసి శరీరాన్ని తుప్పలో విసిరేసి ఇద్దరు తాగి ఇంటికి పోయారు. శవం బాడీ ని చూసిన గొర్రెల కాపర్లు పోలీసులకు తెలుపగా మిసింగ్ కేస్ చూడగా ఒక్కటి రాలేదు, తల దొరకలేదు. ఇంతలో పుష్పలత మూడో మొగుడు అనే తండ్రి దగ్గరకు వెళ్లి తన పెళ్ళాన్ని పంపమనగా ఆమెకు పెళ్లి అయ్యింది అని చెప్పగా వాడికి ఫీజులు ఎగిరాయి. అయితే ఆమె కనపడక పోతే పోలీసులు తనను అనుమానిస్తారు అని పోలీసు కంప్లైంట్ ఇద్దామని పిలువగా అతను నిరాకరిస్తాడు. అయితే మూడో మొగుడు గొలచేసి ఆమె తండ్రిని ఒప్పించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా ఆ శవం పుష్పాలతది అని తెలిసి ఆమె తండ్రి కన్నీరు మున్నీరుగా విలపించాడు. చివరకు సంజయ్ను పట్టుకొని విచారించగా ఈ స్టోరీ మొత్తం బయటపడి అతన్ని అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంలో తప్పు ఎవరిది అని మీరు అనుకుంటున్నారు? పోస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పేజీ ఫాలో అవ్వండి.